ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది, ఇప్పుడు దివాళీ వస్తుంది కదా, దానికోసము స్వీట్స్ తయారు చేసుకుంటాం కదా, మీకు ఒక స్వీట్ తయారు చేసుకోవడం చూపిస్తాను. మామూలుగా స్వీట్స్ అంటే మా ఇంట్లో అయితే చాలా సెలెక్టెడ్గా తింటారనమాట, అన్ని స్వీట్స్ తినరు. అట్లా ఇష్టంగా తినే స్వీట్స్లో ఈ rasmalai ఒకటి.
అంటే మనం మామూలుగా పన్నీర్ తయారు చేసుకుంటాం కదా ఇంట్లో, అంతే పని అనమాట. పాలు ఉంటే చాలు దీనికి. ఇక్కడ ఒక లీటర్ పాలు తీసుకొని వాటిని మనము అంటే వెనిగర్ కానీ నిమ్మకాయ కానీ ఏదన్నా వేసి మనం పన్నీర్ తయారు చేసుకోవాలి.
ఈ rasmalai చేయడానికి మనకి పెద్దగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు. పాలు, చక్కెర కావాలి, కొద్దిగా మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే లుక్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి వేసుకుంటాము. ఇక్కడ ఈ పన్నీర్ తయారు చేసుకున్న తర్వాత ఇట్లా చేయితో బాగా దీన్ని మంచిగా కలపాలన్నమాట. తర్వాత ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా ఇట్లా చిన్న చిన్న రౌండ్గా చేసి పెట్టుకొని ఇక్కడ టూ కప్స్ వాటర్ తీసుకొని జస్ట్ చక్కెర కరిగిన తర్వాత దాంట్లోకి ఈ పన్నీర్ పీసెస్ వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఐస్ వాటర్లో వేసి పెట్టుకోవాలి.
ఈ rasmalaiని మీరు కూడా ఈ దివాళీకి ట్రై చేయాలనుకుంటే ఈ ఫుల్ వీడియో డీటెయిల్గా చూడాలి కదా. అయితే దానికోసం ఇక్కడ మన ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చిన అనమాట. ఫుల్ వీడియో ఒకసారి చెక్ చేసి మీరు కూడా ఈ స్వీట్ ట్రై చేసి ఎట్లా వచ్చిందో మాకు కామెంట్ చేయండి.